ఈ సమస్యను సాయిప్రసాద్ రెడ్డి సార్ దగ్గర కూడా పంచాయతీ జరిగింది. సార్ గారు కూడా ఏమన్నారంటే, ఆ రోజు వాళ్ళది సర్వే, డ్రోన్ సర్వే అన్నీ చేయించారు కదా, చేయించిన తర్వాత పర్ఫెక్ట్ ఉన్నాయంట, నువ్వు ఎందుకు వాళ్ళని బెదిరిస్తున్నావు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి తిరిగి ఇస్తావా లేదని సార్ కూడా చెప్పారు ఆ రోజు. దానికి మేము కూడా అంగీకరించాము. సార్ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేశారు. <clears throat> కానీ ఇతను మాత్రము మొన్న కూడా అడిగినప్పుడు ఏమన్నాడంటే, సాయిప్రసాద్ రెడ్డి దగ్గరికి అయితే నేను రాను, మీరు వచ్చేది ఉంటే బయట వచ్చి పంచాయతీ చేసిన డబ్బులు కట్టాలా, అది రిజిస్ట్రేషన్ చేసిస్తానని చెప్పాడు. ఇది వరకు ఇది జరిగింది సార్ మ్యాటర్ ఇది. ఇప్పుడు ఈ చావు కారణము మారెప్ప, ఆ తర్వాత సరస్వతి అని మేము అనుకుంటున్నాము. అది విచారణ జరపాలా. PM certificate post mortem జరిగిన తర్వాత అది ఒకవేళ వాళ్ళే నిర్ధారణ అయితే తెలిస్తే ఎంతటి వరకైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అందరికీ దయచేసి <clears throat> నమస్కరించి చెప్తున్నాను, మన పోలీస్ శాఖ వారికి, <clears throat> తర్వాత మన లోకల్ ఎమ్మెల్యే సాయిప్రసాద్ సార్ గారికి, మా ఎమ్మెల్యే బాలాగిరెడ్డి సార్ గారికి అందరికీ నమస్కరించి చెప్తున్నాను. ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ చెప్తున్నా, మాకు న్యాయం చేయాలని శిరస్సు వంచి నమస్కరించి కోరుకుంటున్నాను. మా అక్కకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు కొడుకులే. ఆ పిల్లలు ఈరోజు <clears throat> చదువుకొని ఒక స్థాయిలో ఉండే పిల్లలు, ఇద్దరు పిల్లలు నిర్దాక్షిణ్యంగా పనికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఊర్లో చేన్లు, ఇల్లు మొత్తం అమ్ముకొని వచ్చి టౌన్లో బిల్డింగ్ కట్టి ఏదో వచ్చే రెంట్తో బతకాలని, హ్యాపీగా ఉండాలని అలాగా ఆలోచించి ఈరోజు ఈ స్థితిలో చనిపోయాడంటే మా కుటుంబం అంతా <clears throat> రోధిస్తూ ఉన్నాము. మాది చట్నపల్లి సార్, మంత్రాలయం మండలం. నాది చట్నపల్లి సార్. నేను బంగారప్ప బామారిదిని. వాళ్ళ పాపని నేను చేసుకున్నాను, మా అక్కని మా బావకి ఇచ్చాము. అది సార్ రచ్చుమారి సార్ మా బావది. ఎవరు? అక్క పేరు గిరిజమ్మ, మేకల గిరిజమ్మ.
నా పేరు గిరిజమ్మ, లచ్చుమారి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.